ఎవరైతే ఇంకా లబ్ధిదారులు మిగిలిపోయారో PMAY 1లో వెబ్సైట్లో పెట్టబడిన వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇల్లు కేటాయించింది. ఏది 2024-25కి. 2024-25 ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఏప్రిల్ 1 నుంచి, ఏప్రిల్ 1, 2024 నుంచి ప్రారంభమయ్యే సంవత్సరానికి ఈ ఇల్లు కేటాయించింది. అంటే ఎవరు అప్పుడు బాధ్యత కలిగిన ప్రభుత్వం? ఏప్రిల్ 1, 2024కి కేటాయించాలంటే అప్పుడున్న గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం మూలంగా కేవలం 684 మందికి మాత్రమే మిగిలిపోయిన లబ్ధిదారులకి ఆనాటి కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఆ 684 మందిలో 505 మందిని PMAY urban కింద ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం నిర్మాణం చేపట్టింది. ఎందుకంటే రాష్ట్రం మొత్తం మీద 12 జిల్లాల్లో 62 మండలాల్లో 705 పంచాయతీలు మాత్రమే పూర్తిగా గ్రామీణ ప్రాంతాల పరిధిలో ఉన్నవి. మిగతావన్నీ కూడా సిఆర్డి కానివ్వండి, ఉడా కానివ్వండి, లేదా టుడా కానివ్వండి, లేదా ముడా కానివ్వండి, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ కింద వచ్చినాయి. కాబట్టి కేవలం 705 పంచాయతీలు మాత్రమే ఈ పూర్తి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి PMAY Grameen కింద ఇల్లు శాంక్షన్ చేయబడుతుందని చెప్పేసి మనం చేస్తున్నాం. సో దీనికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇంటర్ప్రిటేషన్ చేసుకుని ఈ ప్రభుత్వం ఏదో అన్యాయం చేసేసింది అని చెప్పేసి రాతలు రాయటం ఎంతవరకు సబ్బో అందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి నేను మనవి చేస్తాను. గత ప్రభుత్వం ఇంకా చేసింది ఏమిటో తెలుసా? గత ప్రభుత్వ నిర్వాహకం మూలంగా, కేవలం ఆ ప్రభుత్వం చేతకానితనం మూలంగా మన రాష్ట్రానికి 20,726 కోట్ల రూపాయలు కేటాయిస్తే 5 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం చేతకానితనం మూలంగా 2,378 కోట్ల రూపాయలు ల్యాప్స్ అయిపోయింది అని చెప్పేసి కూడా మనం చేస్తామన్నా నేను. ల్యాప్స్ అవడమే కాకుండా ఇచ్చిన 20,726 కోట్లలో కూడా 18,000 కోట్లు, అంటే 2,000 తీసేస్తే 18,000 సుమారు, దాంట్లో దాదాపు 3,598 కోట్ల రూపాయల్ని డైవర్ట్ కూడా చేసేసింది. అంటే గృహ నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు, రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాల్సిన నిధులు, వీటిలో 3,598 కోట్ల రూపాయల్ని డైవర్ట్ చేసేసి తన అవసరాలకి వినియోగించుకోవడం మూలంగా ఈ గృహ నిర్మాణ పథకం పేదవాళ్ళకి ఎంత అన్యాయం జరిగిందో ఒకసారి ఆలోచించామని చెప్పేసి కూడా మనం చేస్తాం. ఈ ప్రభుత్వం చాలా, గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంటది. నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ అని చెప్పేసి చెప్పే నాయకులు ఒకసారి ఈరోజు చెప్పాలి, ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి ఏ విధంగా అన్యాయం చేసిందనే విషయాన్ని ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 2014-19 మధ్యలో పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిధులతో ఎన్టీఆర్ హౌసింగ్ 2.5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం చేసి దాంట్లో ఎస్సీలకి 50,000, ఎస్టీలకి 75,000, పీజీటీవీలకి మరో 1,00,000 రూపాయలు, 3 కేటగిరీల కింద అదనంగా చెల్లించింది. 2.5 లక్షల రూపాయలు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిధులు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం చేసింది? పేదవాళ్ళని ఉద్ధరించటమే లక్ష్యంగా చేస్తున్నామని చెప్పుకున్న ప్రభుత్వం 2.5 లక్షల రూపాయలు పూర్తి రాష్ట్ర ప్రభుత్వ నిధులతో నిర్మిస్తే 1.5 లక్షలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఆ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కేవలం 30,000 రూపాయలు ఇచ్చి చేతులు కడుక్కుంది. ఇది పేదవాళ్ళ కోసం పనిచేసిన ప్రభుత్వం కాదా? ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. నేను 30,000, కేవలం 30,000 రూపాయలు ఇవ్వటమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు 2014-2019 మధ్యలో ఎస్సీలకి 50,000, ఎస్టీలకి 75,000, పీజీటీవీస్కి 1,00,000 రూపాయలు ఏదైతే అదనంగా ఇచ్చారో అది పూర్తిగా ఎగ్గొట్టేశారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు మళ్ళీ ఈ ప్రభుత్వం పేదవాళ్ళకి, ప్రతి అర్హత ఉన్న ప్రతి పేదవాడికి కూడా ఈ 5 సంవత్సరాల్లో ఇల్లు నిర్మించాలనే లక్ష్యంతో పనిచేస్తుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. ఏదైతే ఈ మిగిలిపోయిన ఈ వాస్తవానికి PMAY 10 అనేది ఈ సంవత్సరం ఆఖరికి పూర్తి కావాల్సిన అవసరం ఉంది. అంటే ఆ పథకం పూర్తి క్లోజ్ కాబడతా ఉంది. కానీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నం కానివ్వండి, మరి వారికి కేంద్ర ప్రభుత్వంతో ఉన్న సత్సంబంధాల మూలంగా కానివ్వండి, లేదు మన మోడీ గారికి మన రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న ఇది కానివ్వండి, ఈ పథకాన్ని 2025 డిసెంబర్ వరకు పొడిగించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. 4/6/24కి కేవలం 6,82,000 ఇల్లు గత ప్రభుత్వం నిర్మిస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 5/6/24 నుంచి 1,15,000 ఇల్లు పూర్తి చేశాం. ఇంకా పూర్తిగా ఈ 1,15,000తో కలిపితే 7,97,000 ఇల్లు పూర్తి చేశాం. ఇంకా 7,35,000 ఇల్లు పూర్తి చేయాలని చెప్పేసి ఆ లక్ష్యం పెట్టుకో ఇంకా చేయాల్సినవి ఉన్నవి.
జూన్కి మొన్న నిన్న జరిగిన మీటింగ్లో 1,50,000 జూన్ మాసానికి పూర్తి చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 1,50,000 పూర్తి చేస్తాం జూన్ కల్లా. మరి ఈ ఇల్లు మొత్తాన్ని కూడా 7,35,000 సాధ్యమైనంత వరకు మరి ఈ నెల మార్చ్ 2026కు పూర్తి చేయడానికి, PMAY 1Oలో ఉన్న ఇళ్ళని పూర్తి చేయడానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మనం చేస్తూ, PMAY 2O ఏదైతే ఉందో ఇప్పటికే సర్వే చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. గ్రామీణ ప్రాంతాల్లో అదేవిధంగా అర్బన్ ఏరియాస్లో ఉన్న అర్హులైన పేదవాళ్ళందరి గురించి కూడా సర్వే ఇప్పటికే మొదలుపెట్టామని చెప్పేసి మనం చేస్తున్నాను. మరి వాళ్ళందరికీ PMAY Gramin and urban పథకం కింద అందరికీ ఇల్లు మంజూరు చేయటానికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి కూడా మనం చేస్తున్నాను. ఆవాస్ ప్లస్ 2024 ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో అర్హులైన ప్రతి పేదవాడికి గుర్తించడానికి ప్రస్తుత ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుని ఇప్పటి వరకు 11,600 లబ్ధిదారులను గుర్తించడమైనది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మార్చి లోపల అన్ని గ్రామాల్లో కూడా సర్వే చేసేసి అర్హులందరినీ కూడా ఈ వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా PMAY 2Oలో మొత్తం 5 లక్షల ఇల్లు శాంక్షన్ చేయించుకోగలమనే నమ్మకంతో ఉన్నాం. ఇప్పటికే 50,000 ఇల్లు శాంక్షన్ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ ఆవాస్ ప్లస్ సర్వే పూర్తయినాక మార్చి కల్లా మరో 4-4.5 లక్షల ఇల్లు కేటాయిస్తారని చెప్పేసి నమ్మకంతో ఉన్నానని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను. మరి ముఖ్యమంత్రి గారు మళ్ళీ గత 14-19 ఏ విధంగా అయితే SC, ST, పీజీటీవీలకి, తర్వాత బీసీస్లో మన వీవర్స్కి అదనంగా 50,000, 75,000, 1,00,000 శాంక్షన్ కూడా చేయటం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. PMAY 2Oలో PMAY 2O urban కింద 2,50,000 రూపాయలు, 2,50,000 రూపాయలు యూనిట్గా గుర్తించడం జరిగింది. PMAY 2O గ్రామీణలో 1,20,000 రూపాయలు యూనిట్ కాస్ట్గా నిర్ణయించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఈ 2.5 లక్షల్లో 1.5 లక్ష కేంద్ర ప్రభుత్వం, 1,00,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం జరుగుతుంది. ఇంతేకాకుండా 50,000 ఎస్సీస్కి, ఎస్టీస్కి 75,000, పీజీటీవీస్కి 1,00,000 రూపాయలు, వీవర్స్కి మరో 50,000 రూపాయలు అదనంగా కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇప్పటికే ఎస్హెచ్జి గ్రూప్స్కి 35,000 రూపాయలు లోన్ కింద.